ఈరోజు మన వెడ్డింగ్ కలెక్షన్ పట్టు చీరల్లో ఇప్పుడు మనం చూస్తున్న శారీ వచ్చేసి కంచి పట్టు శారీ అనమాట. ప్యూర్ కంచి పట్టు. అసలు ఎంత బాగుందో కదా శారీ మొత్తం కూడా. మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ బేస్ చేసుకొని మొత్తం సిల్వర్ వీవింగ్ తో మొత్తం మిడిల్ పార్ట్ మొత్తం డిజైన్ చేశారు. మొత్తం మనకి ప్యారెట్ గ్రీన్, ఈ బ్లూ కలర్ కాంబినేషన్ చూసారా, చాలా బాగుంది కదా. అలాగే మీరు బార్డర్ చూసినట్లయితే చాలా బిగ్ బార్డర్ వచ్చింది, సిల్వర్ కంచి బార్డర్ అనమాట. అలాగే మీరు ఇక్కడ బార్డర్లో కూడా రుద్రాక్ష డిజైన్, అలాగే డైమండ్ డిజైన్ అయితే వచ్చింది అనమాట, డైమండ్ షేప్. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది. అలాగే బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది కదా, ఎంత బాగుందో. హ్యాండ్స్కి కూడా ఆటోమేటిక్గా మళ్ళీ మీకు బార్డర్ అయితే శారీకి బార్డర్ ఏ విధంగా అయితే ఉంటుందో బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా అదే బార్డర్ వచ్చింది అనమాట. ఈ మనకి కంచిపట్టు బార్డర్లో ఇప్పుడు నేను చూపిస్తున్న శారీలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. మనకి ప్యూర్ కంచిపట్టు శారీస్లోనే ఇంకొక కలర్ చూసారా, red with light chocolate colour అయితే వచ్చిందనమాట. ఈ కలర్ కాంబినేషన్ చాలా అమేజింగ్గా ఉందని చెప్పొచ్చు. శారీ మొత్తం కూడా బ్లాక్ బేస్మెంట్ చేసుకొని సిల్వర్ జరీ వీవింగ్ మొత్తం వచ్చేసింది. శారీ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే చాలా నచ్చింది అనమాట ఈ శారీ. ఇంకొక కలర్ చూపిస్తాను చూడండి. మనకి ప్యూర్ కంచిపట్టులోనే ఇంకొక శారీ. మనకి ఇవే కాదండి, ప్యూర్ కంచిపట్టులో చాలా అంటే ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు తప్పకుండా స్టోర్ని విజిట్ అవ్వండి, మీకు నచ్చిన కలెక్షన్ని పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలో నేను చాలా అంటే చాలా తక్కువ కలెక్షన్ చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో డ్యూరేషన్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి. ఇవే కాదు మనకి సంధ్యా సిల్క్సే కాదనమాట, సంధ్యా కోఆపరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ కూడా ఇంకొక షాప్ కూడా ఉంది. ఇన్ కేస్ మీకు సికింద్రాబాద్ దూరం అనిపిస్తే మదీనా మార్కెట్లో కూడా మనది ఇంకో షాప్ ఉంది, అక్కడ కూడా మీరు విజిట్ అవ్వచ్చు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే Sandhya Silks కావచ్చు, సంధ్యా కోఆపరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ కావచ్చు, రెండు కూడా మనకి హోల్సేల్ షాప్స్ అనమాట. మీరు ఇవన్నీ కూడా సింగిల్ పీస్ అనేది మనకి ఎక్కడ అవైలబుల్లో ఉండదన్నమాట. మొత్తం కూడా సెట్ వైజ్ హోల్సేల్ అని తీసుకోవాల్సి ఉంటుంది బండల్లో. మీరు ఇక్కడ హోల్సేల్ రేట్కి పర్చేస్ చేసుకొని బయట రీటైల్లో అయితే సేల్ చేసుకోండి, మీకు ఎక్కువ మార్జిన్లో మీకు బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి పట్టులోనే ఇంకొక కలెక్షన్ చూపిస్తాను చూడండి. అదే పట్టు చీరలో ఈ రోజు నేనేం చూపిస్తున్నాను అంటే mangalagiri pattu sarees చూపిస్తున్నాను అనమాట. చూడండి శారీ మొత్తం కూడా ఎంత బాగుందో కదా. మొత్తం ఇదంతా కూడా mangalagiri pattu శారీ అనమాట. ఈ ఎల్లో అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో చాలా అమేజింగ్గా ఉంది శారీ మొత్తం కూడా. లైట్ వెయిట్ ఉందన్నమాట శారీ మొత్తం. అలాగే మీకు ఈ శారీ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మొత్తం శారీ మొత్తం కూడా మనకి మిడిల్ పార్ట్ మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ తోని మొత్తం ఇలా ఫ్లవర్స్ ట్రీస్ డిజైన్ అయితే వచ్చిందనమాట. మిడిల్ పార్ట్ మీరు గమనించవచ్చు, మొత్తం ఇలా బూటీస్ వచ్చాయన్నమాట. అలాగే బార్డర్ చూసినట్లయితే మనకి సిల్వర్ జరీ చెక్స్ బార్డర్ అయితే వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది బార్డర్ కూడా. అలాగే ఇప్పుడు పళ్ళు చూపిస్తాను చూడండి. పళ్ళు చాలా బాగుంది కదా, పళ్ళు మనకి రిచ్ పళ్ళు వచ్చింది. మొత్తం కూడా ఇది సిల్వర్ జరీ వీవింగ్ అనమాట పళ్ళుకి కూడా. అలాగే బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది మనకి బ్లౌజ్ mangalagiri pattu బ్లౌజ్ అనమాట.
మొత్తం కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. Black colour, yellow colour కాంబినేషన్కి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది మిడిల్ పార్ట్ మొత్తం. అలాగే హ్యాండ్స్కి కూడా మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చిందన్నమాట. ఇలా ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. మొత్తం కూడా మీకు సిల్వర్ జరీ లైన్స్ అయితే వచ్చాయి బ్లౌజ్కి. ఇందులో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి blue colour with red colour కాంబినేషన్తో వచ్చింది. సేమ్ డిజైన్ అనమాట. మిడిల్లో ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏ విధంగా అయితే ఉందో అదే శారీలో మనకి ఇంకొక కలర్స్. ఇందులో ఇవే కాదండి, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మంగళగిరి పట్టులోనే. ఇప్పుడు నేను మీకు ఒకటే ప్యాటర్న్ చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి pink colour with dark pink తోనే కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ కూడా కాంట్రాస్ట్ కలర్లో light colour with dark colour కాంబినేషన్తో. ఇంకొకటి వచ్చేసి మనకి grey colour with black colour combination, same ఇప్పుడు నేను కట్టుకున్న శారీ. ఈ కలర్ కాంబినేషన్ చూడండి. చాలా మంది కూడా orange with pink colour combination చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ శారీ అయితే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. మనకి మంగళగిరి పట్టులోనే ఇంకొక శారీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, pink with yellow colour combination. మీకు మంగళగిరి పట్టులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇన్ కేస్ మీరు స్టోర్కి విజిట్ అయితే మంగళగిరి పట్టులోనే ఇవే కాదు చాలా డిజైన్స్ మీరు చూసుకోవచ్చు, మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. మనకి పట్టులోనే ఇంకొక కలెక్షన్ చూపిస్తాను చూడండి. నేను చెప్పడం కాదు, మీరే డైరెక్ట్గా చూడండి ఈ శారీ ఎంత లుక్ ఇస్తుందో, ఎంత బాగుందో కదా. చాలా మందికి కూడా డార్క్ కలర్స్ చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారికైతే ఇది మాత్రం పండగనే చెప్పచ్చు. ఈ కలర్స్ గురించి నేను కాదు, మీకు డైరెక్ట్గా చూపిస్తాను, కొంచెం వెయిట్ చేయండి. అయితే ఇది మొత్తం కూడా ప్యారెట్ బూటీస్ అయితే వచ్చాయన్నమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్ తోని మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా అమేజింగ్ గా ఉంది శారీ మొత్తం కూడా. అలాగే ఇప్పుడు మీరు చూస్తుంది పళ్ళు అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేసింది. శారీ మాత్రం చాలా అంటే హైలైట్ గా ఉంది. అసలు ఎంత రాయల్ లుక్ అనిపిస్తుంది శారీ చూస్తుంటేనే. ఇందులో కలర్స్ ఉన్నాయండి, ఒక్కో కలర్ ఒక్కో డైమండ్ అనే చెప్పచ్చు. మీకు కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా వచ్చింది. మొత్తం కూడా మొత్తం మీకు గోల్డ్ జరీ బుటీస్ వచ్చాయన్నమాట ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా. అలాగే మీకు హ్యాండ్స్కి కూడా బార్డర్ వస్తుంది. మీకు శారీ మొత్తం ఏ బార్డర్ ఉంటుందో అదే బార్డర్. మీకు ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకి డార్క్ కలర్స్ అన్నమాట. చాలా మంది కూడా పేస్టల్ కలర్స్ కంటే డార్క్ కలర్స్ కూడా ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వారికి ఈ శారీస్ అయితే చాలా నచ్చుతాయి అన్నమాట. ఈ కలర్ చాలా బాగుంది కదా. ఈ కలర్స్ అన్ని కూడా మనకి చాలా రేర్ కలర్స్ అనే చెప్పచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇందులోనే ఇంకో కలర్ చూసారు కదా. మనకి శాటిన్ సిల్క్ లో కూడా ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు తప్పకుండా స్టోర్ని విజిట్ అవ్వండి. ఇందులో ఇంకా డిజైన్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన వీడియోలో ఏవైనా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో పింగ్ చేయండి. మన స్టాఫ్ మీకు డీటెయిల్స్ మొత్తం కూడా పెడతారు. అలాగే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ అవైలబుల్లో ఉందన్నమాట. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Secunderabad Mahankali temple back side, exact గా టొబాకో స్ట్రీట్, Sandhya Silks అనమాట. తప్పకుండా స్టోర్ని విజిట్ అవ్వండి.
మరో మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.